వంద శాతం జీవితాన్ని అనుభవించాలి అంటే నేనెవరు అనేది ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. సులభంగా సహజ మార్గంలో తెలుసు అంటే ఎలా తెలుసుకోవాలి మేము నేనెవరు అనే ప్రశ్నకి సమాధానం?
అసలు ఈ దేహంలో ఏమున్నాయి? ఇప్పుడు దేహము, రెండు ఈ ప్రపంచంలో జీవించడానికి ప్రతిదానికి మనసు ఒకటి అవసరం.
అంటే ప్రాణం వేరు మనసు వేరా? ప్రాణం ఉండాలంటారు కదా.
ఇదొక ఒక ఫార్ములా, ఒక ప్రొసీజర్.
అవును.
మనసుకి వేగం అనేది ఒకటి ఉంది. మనసు వేగం కోరిక నిర్ణయిస్తుంది మనసు యొక్క వేగాన్ని.
బా ఎక్కడా వినలేదు గురువుగారు, చాలా చక్కగా చెప్పారు.
అది
నిద్రలోకి వెళ్ళే ముందు ఆ క్షణం పట్టుకోవాలి, నిద్రలోంచి లేచేటప్పుడు.
నన్ను నేను తెలుసుకోవాల్సిన అవసరం ఏముంది అంటే, మరి బాధపడుతున్నాగా, తండ్రి పోతే తల్లి పోతే, నాకు ఇవాళ డ్రగ్గు దొరకకపోతే బాధపడుతున్నా, నేను అనుకున్నది జరగకపోతే బాధపడుతున్నా, నా వాళ్ళు ఎవరిని పోతారంటే బాధపడుతున్నా, నేనే పోతానంటే బాధపడుతున్నా. కాబట్టి అందుకోసం సంప్రదాయం అవసరమే, సంస్కృతి అవసరమే. అందుకని ఉపవాసం పెట్టారు. నువ్వు దేవుడు అని తెలుసుకోవటానికి, నీలో సహనాన్ని పెంచుకోవటానికి తప్పితే ఉపవాసంలో వచ్చే ఉపవాసము అంటే అన్నం అంటంగా నీ దగ్గరగా నువ్వు ఉండటం నేర్చుకోవటం, నువ్వు నువ్వుగా ఉండటం నేర్చుకోవటం, నువ్వు దేంతో ఉండకుండా ఉండటం నేర్చుకోవటం, ఇది మన సనాతన సాంప్రదాయం.
బా
అట్లా అన్ని భావాలు పోయి అభావ స్థితికే జ్ఞానం అని పేరు. అది జరుగుతుంది నిన్నెవరో తెలిస్తే. అట్లా రోజు జరుగుతూనే ఉంది.
అబ్బా
ప్రతి వాడు ప్రతి జీవి తెలియకుండా యోగాన్ని అనుభవిస్తున్నాడు. తెలిసి యోగాన్ని అనుభవించేది చెప్పే టెక్నిక్ గురువు చేస్తాడు. ఈ ప్రపంచం బయట వాడికే కానీ జ్ఞానికి కాదు.
గురువుగారు, మీరు ఇందాక అన్నట్టు వంద శాతం జీవితాన్ని అనుభవించాలి అంటే నేనెవరు అనేది ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి అని అన్నారు. భగవాన్ రమణ మహర్షి గారు కూడా అదే చెప్పారు, నేనెవరు అని తెలుసుకుంటే జీవితం ఏంటో అర్థమవుతుంది అని. మరి ఆ నేనెవరు అని తెలుసుకోవాలని మా అందరికీ ఉంది. సులభంగా సహజ మార్గంలో తెలుసు అంటే ఎలా తెలుసుకోవాలి మేము నేనెవరు అనే ప్రశ్నకి సమాధానం?
ఇప్పుడు నేనెవరు అన్నది ప్రశ్న. నేనెవరు అన్నది ప్రశ్న. నేను ఎవరు ఎవరు అన్నది ప్రశ్న. మరి నేను అనేది ఎవరు? ఈ నేనెవరు అందులో? మీ ప్రశ్నలోనే నేను ఎవరు, ఎవరు ఎవరిని ప్రశ్నిస్తున్నారు? ఎవరు నేను ప్రశ్నిస్తున్నారా? ఈ నేనే ఎవరిని ప్రశ్నిస్తున్నారా? తానయ్యుండి తను తాను ప్రశ్నించుకుంటున్నాడా? తాను వేరే తను తాను ప్రశ్నించుకుంటున్నాడా? ఈ ప్రశ్నలో నీ
తానే తనని తాను ప్రశ్నించుకుంటున్నాడు నేనెవరు అంటే.
కదా. ఇక్కడ ఏం జరుగుతుంది అన్నప్పుడు ఏం చేయాలి అంటే, ఒక దానికి ఒక యోగ మార్గం చెప్పారు పెద్దలు. యోగ మార్గము అంటే మళ్ళీ అది వేరేది కాదు, మీ దగ్గర రోజు జరుగుతున్నదే.
యోగము అంటే కలయిక అని, యోగము అంటే కలయిక. ఇప్పుడు మన దగ్గర ఇప్పుడు ఒక కెమెరా ఉంది అంటే అందులో ఏం కాంపోనెంట్స్ ఉన్నాయని అంటారు. ఏ వస్తువులో ఉన్నా అందులో కాంపోనెంట్స్ ఏమిటో అది ఉంటుంది, అదే ఇంజనీరింగ్ అంటారు. ఇప్పుడు ఇది ఇన్నర్ ఇంజనీరింగ్ అనుకోండి. అసలు ఈ దేహంలో ఏమున్నాయి? ఇప్పుడు దేహము, రెండు ఈ ప్రపంచంలో జీవించడానికి ప్రతిదానికి మనసు ఒకటి అవసరం కదా. ఈ మనసు అంటూ
అంటే ప్రాణం వేరు మనసు వేరా? ప్రాణం ఉండాలంటారు కదా.
చెబుతా. మూడోది ప్రాణం, మూడోది ప్రాణం. మూడేగా ఎవరికైనా, ప్రాణము, మనసు, దేహం.
అవును అవును అవును
ఇదేగా మనిషి అంటే తేలిక మాటల్లో. దీన్నే ఆత్మ అంటారు, ప్రాణాన్నే. అయితే ప్రాణము ప్రాణశక్తి, ప్రాణం చైతన్యం అవుతుంది. చైతన్యమై బ్రెయిన్తో కలిసినప్పుడు అది క్రియాత్మకమై మనసుగా మారుతుంది. ప్రాణం దీంతో కలిసి చైతన్యవంతమైనప్పుడు మనసుగా మారుతుంది. అప్పుడు దేహం తెలుస్తుంది. మీకు మెలకు రావటం అంటే ఏంటి? మీ మైండ్ యాక్టివేషన్ బ్రెయిన్తో కలిసినప్పుడే కదా.
అవును
లేకపోతే బ్రెయిన్ ఉంటుంది, బాడీ ఉంటుంది, దాంతో సంబంధం పోయిన దాన్నే కోమా అంటున్నాం.
అవును
మీకు అర్థం? మైండ్ అని అన్నాం, కోమా అంటాం.
అవును.
మైండ్ అంటే ఏంటి? వ్యక్తం అయితే. అట్లానే నిద్రాణంగా ఉన్న ప్రాణాన్ని ఆత్మ అయితే, జాగృతమైన ప్రాణాన్ని మనసు అంటున్నాం. మీకు అర్థమవుతుందా? జాగృతమైన ప్రాణాన్ని అంటే చైతన్యవంతమైన ప్రాణము, ప్రాణశక్తి మనసుగా మారింది, పిలువబడింది. ఇప్పుడు మీరు నిద్రపోయారు, మెలకు వచ్చింది. మెలకు వచ్చాక ఫస్ట్ మీకు తెలిసేది ఏమిటి? మీ శరీరం.
అవును.
మెలకు దేనికి వచ్చింది? బాడీకి వచ్చిందా?
మనసుకు వచ్చింది.
క్లియర్గా ఉంది కదా. అంటే మనసుకు రావటం అంటే అర్థం ఏమిటంటే మనసు శరీరంతో సంబంధం పెట్టుకుంది. ఇది బాడీ కాన్షియస్ అంటారు. రెండోది ఏముంది? మైండ్ కాన్షియస్. తర్వాత self, self body conscious, worldly conscious అని మూడు రకాలుగా ఉన్నాయి. మైండ్ అంటే అది. సెల్ఫ్కి బాడీ కాన్షియస్ వచ్చిన తర్వాత వరల్డ్లీ కాన్షియస్ వస్తుంది. ప్రపంచ జ్ఞానం, దేహాత్మ భావన, ప్రపంచ ప్రపంచ భావన, ఆత్మ భావన, మూడు. ఓ పువ్వు అటా వికసించింది. వికసించాక పువ్వు అంతా మనకు తెలుస్తుంది. అట్లానే ఈ ప్యూర్ కాన్షియస్ యాక్టివేట్ అయ్యి బ్రెయిన్తో కలిసినప్పుడు మైండ్ అయ్యి, అయిన తర్వాత బాడీ కాన్షియస్ వచ్చింది. వచ్చాక ఈ ప్రశ్నలే వచ్చినాయి, కష్టాలు, కోరికలు, డివిజను, కాన్ఫ్లిక్టు, ఇక ఏవైతే ఉన్నాయో సమస్తము మనం అనుకునే ఈ ఎక్స్పీ అన్నీ వస్తున్నాయి.
ఎమోషన్స్ అన్ని, ఫీలింగ్స్.
అయిందా? ఇది ఎట్లా? దీనికి యోగ శాస్త్రం ఏం చెబుతుందంటే ఈ హృదయంలో అనాహత చక్రంలో ఉనికి ఉంటుంది, ఆత్మ. దాంట్లో నుంచి ఒక నాడి ద్వారా బ్రెయిన్లోకి ఒక చిన్న కిరణం వస్తుంది ఇక్కడికి. అప్పుడు కాన్షియస్, బాడీ కాన్షియస్ వస్తుంది. అయిందండి. ఇక్కడి నుంచి ఇక్కడికి ప్రయాణం చేయాలి కరెంట్ లాగానే. ఇప్పుడు మనకి స్విచ్ వేయగానే లైట్ వెలుగుతుంది, కానీ జర్నీ ఉందా లేదా?
హ్మ్. హ్మ్. ఉంది. హ్మ్.
అంత చాలా వేగంగా ఉంది, చాలా వేగంగా ఉంది.
హ్మ్. హ్మ్.
ఇక్కడ కూడా మనకి ఏమవుతుందంటే ప్యూర్ కాన్షియస్ బ్రెయిన్తో కలవటానికి ఒక విరామం ఉంది, ఒక గ్యాప్ ఉంది, కానీ వేగంగా ఉంది. వచ్చి దీంతో కలిశాక బాడీ కాన్షియస్ అయిపోతుంది, కానీ విరామం ఉంది. అందుకని ఏంటంటే పెద్దలు చెప్పిన మార్గం ఏంటంటే, నిద్రపోయేటప్పుడు మళ్ళీ విత్డ్రా అయ్యేటప్పుడు అంతేగా విధానం ఎట్లా వచ్చిందో మళ్ళీ అట్లా అవుతుంది.
హ్మ్. హ్మ్.
నీళ్లు చూడండి, ఫౌంటైన్లో మీరు ఒకసారి ఇట్లా పంపు తిప్పగానే ఇట్లా పైకి వస్తాయి.
హ్మ్. హ్మ్.
మీరు ఒకసారి ఆ ఫౌంటైన్ ఆపంగానే ఆటోమేటిక్ కిందకి వెళ్ళిపోతాయి. అట్లా ఈ విరామంలో మీరు ఏం చేయాలి, కాన్షియస్గా అలా పట్టుకుంటే ప్యూర్ కాన్షియస్ మీకు తెలిసిపోతుంది.
హ్మ్. హ్మ్.
Difference between pure conscious and body conscious.
హ్మ్.
World conscious పెద్ద ఇంపార్టెంట్ ఏం కాదు, బాడీ కాన్షియసే వరల్డ్ కాన్షియస్గా ఉంది.
అవును.
ఈ విరామంలో మీరు పట్టుకోగలుగుతారు.
హ్మ్.
అందుకని చూడండి, కరెంటు టెస్టరు తీసుకొని ఎక్కడెక్కడ ఉంది కరెంట్ అంతా ఉందా, కరెంట్ ఏమన్నా అది షాక్ ఉండటానికి అట్లా ఎక్కడ పెడుతుంటారు, ఎక్కడ కరెంట్ ఉంది అని మొత్తం స్ప్రెడ్ అయినప్పుడు.
హ్మ్. హ్మ్.
అట్లానే మన మైండ్ ఏం చేయ, మైండ్కి ఒక లక్షణం, గ్రహించే లక్షణం ఉంది.
హ్మ్.
మీ మనసుతో ఏం చేస్తున్నారంటే బాడీ కాన్షియస్ లేకుండా మనసుకు ఒక గ్రహింపు శక్తి ఉంది, పెర్సెప్షన్.
హ్మ్. హ్మ్.
అప్పుడు దానికి ఏం చెప్పారంటే పెద్దలు, రమణ భగవాన్ కానీ ఏం చెప్పారంటే, మీరు నిద్ర నుంచి మెలకువకు వచ్చేటప్పుడు జాగ్రత్తగా గమనిస్తే ఇంకా బాడీ కాన్షియస్ రాకమునుపు ప్యూర్ కాన్షియస్ మీకు అనుభవంలోకి వస్తుంది.
హ్మ్. హుహు.
అదే దైవ దర్శనం, అదే ఆత్మ దర్శనం, దాన్నే దైవము. అదెవరు? మీరే.
హ్మ్.
అక్కడ నేను దేహం అని కానీ, ఇది ప్రపంచం అని కానీ, ఓ అది దైవం అని కానీ, అంటే మూడు ఉన్నాయండి. జగత్తు, జీవుడు, ఈశ్వరుడు అని మూడు ఉన్నాయి. ఈ మూడు మీకు కనపడవు, కేవలం ప్యూర్ కాన్షియస్.
హ్మ్. కాన్షియస్ ఉంటది.
నిద్రలోనేమో ప్యూర్గా ఉంటుంది కానీ అవేర్నెస్ ఉండదు.
హ్మ్.
ఇక్కడ అనుభవంలో అవేర్నెస్ విత్ కాన్షియస్నెస్ అట్లా అట్లా రెండు కలిసి ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అద్భుతమైన స్థితి, దాన్ని మీరు చూడొచ్చు. నిద్ర నుంచి మేలుకునేటప్పుడు మీదే రోజు నిద్రపోతున్నా రోజు చేస్తున్నా, పట్టుకోవాల్సింది మీరు కొద్దిగా అలర్ట్గా పట్టుకోవాలి.
హ్మ్. అవును. హ్మ్.
రెండోది, నిద్రలోకి వెళ్ళేటప్పుడు అప్పుడు కూడా చూడండి మీకు ఏం జరుగుతుందో, బోల్డు ఆలోచనలతో పడుకుంటాం, ఒక్కొక్కటి ఒక్కొక్కటి డ్రాప్ అయ్యి డ్రాప్ అయ్యి చివరి ఆలోచన కూడా గుర్తుపట్టకుండా నిద్రపోతాం. అంటే చివరి ఆలోచన కూడా డ్రాప్ అయ్యేటప్పుడు అక్కడ పట్టుకున్నారంటే ప్యూర్ కాన్షియస్సే ఉంటుంది.
హ్మ్.
ఏమీ లేదు అంటే అది ఉండాలి కదా ఉంచుకున్నది, అది ప్యూర్ కాన్షియస్.
అవును.
ఇదే నేనెవరో తెలుసుకోవడానికి ఉత్తమోత్తమైన మార్గం, సులువైన మార్గం, సహజ మార్గం.
మార్గం. హ్మ్.
ఇది మంత్రం కాదు, తంత్రం కాదు, దేశకాలాలు ఎక్కడికి వెళ్ళక్కర్లేదు, మీ బెడ్రూమ్లో మీరు. దీనికి ఏమిటి అంటే మనసుకి వేగం అనేది ఒకటి ఉంది.
హ్మ్.
మనం ఏం ప్రాక్టీస్ చేయాలి? ఇప్పుడు ఉదాహరణకి మీరు చాలా వేగంగా కారులో వెళ్తున్నారు, అక్కడ వారు ఉన్నారు, మీరు కనపడతారా వారికి?
హుహు.
కారులో వేగంగా వెళ్ళిపోతున్నారు మీరు, వారు అక్కడ ఉన్నారు, రోడ్డు మీద ఉన్నారు.
హ్మ్.
ఆ కారులో మీరు వెళ్తున్నది వారికి కనపడరు, మీరు గుర్తుపట్టచ్చు. వేగంలో వెళ్తూ దీన్ని చూడొచ్చు, కానీ
అవును. వాళ్ళకి మనం కనపడం.
మీరు కనపడరు.
హుహు.
ఎందుకంటే వేగం వల్ల.
హ్మ్.
ఆ కొంచెం స్లో అయితే ఏమవుతుంది, మీరు కనపడతారు.
కనపడతాం. మనం గూడా నెమ్మదించాలి. హ్మ్.
అందుకనే మన మనసుకి ఏమైందంటే ఆలోచనలు, కోరికలు, వేగం అనుభవించాలని ఒక లక్షణం కోరిక ఉంటుంది కాదు.
హ్మ్. అవును.
పిల్లలు చూడండి, చాక్లెట్ కొని పెట్టేంతవరకు ఇటు ఇటు అంటూనే ఉంటారు.
హ్మ్.
చా ఒక ఐస్ క్రీమ్ ఇచ్చారంటే నాకెంతవరకు ఊరుకోరు, అంత వేగంగా ఉంటుంది.
అదే. హ్మ్.
మనసుకి ఒకటి అనుభవించాలని కోరిక వస్తే దృష్టి దాని మీద, అది ఫోకసింగ్, దాన్ని కావాలని ఆరాటపడుతుంది.
హ్మ్.
అట్లానే ఈ మనసు ప్యూర్ కాన్షియస్ ఎప్పుడైతే బాడీ కాన్షియస్గా వచ్చిందో థాట్ ఎట్లా ఉంటుంది, థాట్ అవుతుంది. అదే దాన్నే బాడీ కాన్షియస్నే థాట్ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఇంకా దానికి ఆరాటం, ప్రపంచాన్ని అనుభవించాలని, తొందరగా లేచి వెళ్ళిపోవాలి, పిల్లల్ని చూడాలి, ఉద్యోగం చేయాలి, డబ్బు సంపాదించాలి, ఇలా ఇలా ఆరాటం ఉంటుంది.
హ్మ్.
అందుకని ఏం చెప్పారంటే మన సంప్రదాయంలో, మన సంస్కృతిలో నిమ్మళం, వినయం ఇట్లాంటి మాటలు చెబుతారు.
హ్మ్. హ్మ్.
ఇది వస్తున్న కొద్ది ఏమవుతుంది,
హ్మ్.
ఇది వస్తున్న కొద్దీ మనసుకి ఆరాటం తగ్గుతుంది సహనంలో. ఇప్పుడు చూడండి, ఎయిర్ప్లో మన వెస్ట్రన్ కల్చర్లో ఎయిర్పోర్ట్కి వెళ్ళామా, ఎక్కడికి వెళ్ళినా ఒక డిసిప్లిన్, దూరంగా గీత మీద నిలబడటం, మాల్కి వెళ్ళినా అది దానివల్ల ఒక సహనం రావాలి. ప్రతి పనిలో మీరు ఒక నిమ్మళాన్ని సంపాదించారనుకోండి అమ్మ,
హ్మ్. హ్మ్.
ఆ నిమ్మళాన్ని సంపాదించినప్పుడు ఏమవుతుంది మనకి, ఒక నిమ్మళంగా వేగం తగ్గుతుంది. మనసు వేగం కోరిక నిర్ణయిస్తుంది మనసు యొక్క వేగాన్ని.
హ్మ్.
ఉదాహరణకి మీరు నిద్రపోతున్నారు, తెల్లవారుజామునే వెళ్ళాలి ఎక్కడికో, మెలకు ఎప్పుడు వస్తుంది మీకు?
హ్మ్. హ్మ్. వస్తుంది. ఎళ్ళాల్సిన సమయం కన్నా ముందొస్తుంది.
చూసారా, మరి రోజు వస్తుంది అట్లనే, ఎందుకని?
హ్మ్. రాదు. ఆ కోరిక ఎక్కడికో వెళ్ళాలన్న కోరిక లేపుతుంది మనల్ని.
అది చూసారా, వేగం ఏం చేస్తుంది, వెంటనే బాడీతో కలిసిపోతుంది.
హ్మ్. కలిసిపోతుంది.
ఎందుకంటే ఇదేగా ఇన్స్ట్రుమెంట్.
హ్మ్.
అందుకని డే టు డే లైఫ్లో మనసుకు ఒక నిమ్మళాన్ని అలవాటు చేస్తూ, ఒక సహనాన్ని అలవాటు చేస్తూ ఆ జాగ్రత్తగా అర్థం చేసుకుంటే ఈ నిమ్మళం వచ్చినప్పుడు అప్పుడు మీరు నిద్ర నుంచి మేలుకునేటప్పుడు, మేలుకో నుంచి నిద్రపోయేటప్పుడు అలా అబ్జర్వ్ చేస్తే మీకు ఆ విరామంలో గుర్తుపెట్టేస్తారు.
హ్మ్.
అది మీ స్వరూపం, ఇది కాదు. మీ స్వరూపం అంటే ఈ రూపం కాదు, ఈ లింగం కాదు, ఇది ఈ ఈ వ్యక్తిత్వం కాదు, ఈ అడ్రస్ కాదు, ఈ బయోడేటా కాదు.
హ్మ్. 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 అబ్బా! ఎక్కడా వినలేదు గురువుగారు. చాలా చక్కగా చెప్పారు.
అది
నిద్రలోకెళ్ళే ముందు ఆ క్షణం పట్టుకోవాలి. నిద్రలో నుంచి లేచేటప్పుడు. హ్మ్.
ఎందుకు ఉంటుంది? అక్కడ ప్యూర్ కాన్షియస్ ఉంటాం, కానీ వేగంగా ఉంటుంది.
అక్కడ కొంచెం నెమ్మదించి అలర్ట్‌గా. హ్మ్.
ఎందుకంటే తొందర, ఆలోచనకి తొందర, ఎందుకురా నీకు తొందర అన్నట్టుగా ఈ ఆలోచన ఏం చేస్తుంది అంటే మనకున్న లోపల కోరిక తొందరగా దీంతో కలిసిపోతుంది, ఆలోచనగా మారిపోతుంది.
హ్మ్. హ్మ్.
మీకు అర్థమవుతుందా?
అవును. అవును.
ఎట్లాంటిదంటే ఒక పువ్వుని మీరు మొగ్గగా చూడొచ్చు, పువ్వుగా వికసించడాన్ని మీరు చూడలేరు, క్షణంలో జరిగిపోతుంది.
హ్మ్. అవును.
ఇది కాడ ఒకటి అదే జరుగుతుంది.
హ్మ్.
ఇది కేవలం గురువు అనుగ్రహం అంటే ఇవన్నీ చెబుతారు. అందుకని గురువు అవసరం మనకు.
అవసరం. అవును.
ఇది మీరు చేయొచ్చు కదా, దీనికి మతమే ఉంది, కులమే ఉంది, మీ నిద్ర మీరే, నిద్ర లేనిది ఎవరికి
హ్మ్. హ్మ్. అవును. అందరూ అంటే అందరూ తెలుసుకోగలరు.
చేసుకో.
నేనెవరు అనే ప్రశ్నకి సమాధానం అందరూ తెలుసుకోగలరు.
నేనెవరు అంటే సమాధానం, సమాధానం ఈ ప్యూర్ కాన్షియసే బాడీ కాన్షియస్గా మారి నేనెవరని ప్రశ్నిస్తుంది.
అందరం నిద్రపోతాం.
ప్యూర్ కాన్షియస్ నేనెవరని ప్రశ్నిస్తుంది. తాను ప్యూర్ కాన్షియసే కాబట్టి బాడీ కాన్షియస్ వల్ల అట్లా అడుగుతుంది. బాడీ కాన్షియస్ లేనప్పుడు ప్యూర్ కాన్షియస్ తెలుస్తుంది. బాడీ కాన్షియస్ లేని క్షణం ఎప్పుడు? నిద్ర పట్టే క్షణం, మెలకు వచ్చే క్షణం, అది సంధి.
క్షణం. అవును,
దాన్నే మన గాయత్రి సంధ్యావందనం అంటారు. అందుకని ఇప్పుడు మీరు చెప్పండి, నాకు ఒక ప్రశ్న మిమ్మల్ని అడుగుతా, మరి సంప్రదాయం అవసరమా అవసరం లేదా? ఇది దానికే ఓ సంప్రదాయం ఉంది. అంటే procedure itself is a సంప్రదాయం, డిసిప్లిన్ అంటే.
డిసిప్లిన్.
ఇప్పుడు మరి సంప్రదాయం అవసరమా కాదా? మంచి మాట అవసరమా కాదా? మనసు వేగంగా విచ్చలవిడిగా ఇవాళ సుఖం అనుకోండి, సుఖాపేక్ష, లాలస అలా ఉన్నప్పుడు నన్ను నేను తెలుసుకునే అవకాశం ఉందా? ఆ ఇప్పుడు అవసరం లేదే, నన్ను నేను తెలుసుకోవాల్సిన అవసరం ఏముంది అంటే, మరి బాధపడుతున్నా, తల్లి పోతే తల్లి పోతే నాకు ఇవాళ డ్రగ్గు దొరకకపోతే బాధపడుతున్నా, నేను అనుకున్నది జరగకపోతే బాధపడుతున్నా, నా వాళ్ళు ఎవరిని పోతారంటే బాధపడుతున్నా, నేనే పోతానంటే బాధపడుతున్నా, బాధ వెంటాడుతుంది కదా.
లేదు. అవును,
అందుకైనా తెలుసుకోవాల్సిన ఆవశ్యకత ఉంది.
తెలుసుకోవాలి.
కాబట్టి అందుకోసం సంప్రదాయం అవసరమే, సంస్కృతి అవసరమే. అందుకని ఉపవాసం పెట్టారు. కాస్త పూజ అంతా అయ్యాక తినండి అన్నారంటే ముందు సహనం అలవాటు చేస్తున్నాం. పూజకి దేవుడికి అక్కర్లేదు అది. నువ్వు దేవుడు అని తెలుసుకోవటానికి, నీలో సహనాన్ని పెంచుకోవటానికి తప్పితే ఉపవాసంలో వచ్చే ఉపవాసము అంటే అన్నం అంటాం కాదు, నీ దగ్గరగా నువ్వు ఉండటం నేర్చుకోవటం, నువ్వు నువ్వుగా ఉండటం నేర్చుకోవటం, నువ్వు దేంతో ఉండకుండా ఉండటం నేర్చుకోవటం, ఇది మన సనాతన సాంప్రదాయం. దానికి ఎన్నో విధి విధానాలు ఏవో అవి బాహ్యమైన.
చిన్న చిన్న మార్గాలే ఇవన్నీ మన కల్చర్ లో.
అదే ఇప్పుడు మీకు తెలుస్తుందా తెలియదా మీరెవరు
అవును. చాలా అసలు చాలా సులభంగా చెప్పారు. ఈ అంటే మీరు రిలేట్ చేసిన విషయాలు కూడా ప్రతిరోజు, అంటే ఇప్పుడు నేను అని తెలుసుకోవడానికి ఏదో కఠోర సాధన చేయాలి ఏవో, కానీ ఇవన్నీ కాకుండా సులభంగా చెప్పారు మీరు.
చెబుతారు. ఇది ఒక మార్గం, ఇది ఒక ఇది ఒక సహజమైన సహజమైన విధానం కూడా అంటలేదు.
మన ఇంట్లో మన మన బెడ్రూమ్ లో.
It is a pathless goal. ఇప్పుడు మిమ్మల్ని అడుగుతా అడుగుతా మీరెవరండి? మామూలుగా మామూలు మాటల్లో మీరెవరు? మీ పేరు?
నేనే పావని.
పావని గారు. స్త్రీనా పురుషుడా?
ఒక అంతే స్త్రీ.
స్త్రీ. ఏం చేస్తున్నారు మీరు?
నేను ఫార్మాస్యూటికల్స్ లో చేస్తాను. నాకు ఇష్టమైన పనులు కూడా చేసుకుంటుంటాను ఇంటర్వ్యూలో.
చేస్తుంటారు కదా. అంటే మీరు ఒక ఉద్యోగం చేసేటప్పుడు, కార్ డ్రైవ్ చేసేటప్పుడు మీరు స్త్రీనా పురుషుడా
స్త్రీయే.
అనుకుంటూ చేస్తుంటారా?
అంటే లేదు, పని చేసేటప్పుడు స్త్రీని స్త్రీని అని మనకేమి తేడా ఉండదు.
ఆహా, చూసారా?
ఆ పని పనే.
ఇప్పుడు ఏం పోయింది మీ దగ్గర?
ఆ స్త్రీ అనే భావం లేదు.
అట్లా అన్ని భావాలు పోయి అభావ స్థితికే జ్ఞానం అని పేరు. అది జరుగుతుంది నిన్నెవరో తెలిస్తే. అట్లా రోజు జరుగుతూనే ఉంది.
అబ్బా.
మీరు పనిచేసేటప్పుడు, పుస్తకం చదివేటప్పుడు మీ అంతా పోతుంది, మీ బయోడేటా అంతా పోతుంది, కేవలం కార్యమే మిగులుతుంది. అదే దాన్నే ఆ మరి అడుగుతున్నారు అంతే సింపుల్గా.
ఇప్పుడు నేను ఇంటర్వ్యూ చేసేటప్పుడు కూడా నేను అనేది ఏం లేదే, ఆ పనిలో ఉన్నాం అంతే. ఆ
ఆ బాడీ కాన్షియస్ పోతేనే ఈ బాడీ కదా చెప్పింది స్త్రీ పురుషుడని, మీ జ్ఞాపకం కదా చెప్పింది, మెమరీ పోయింది, బాడీ కాన్షియస్ పోయింది, ఇప్పుడు ఉన్నది ఏమిటో ప్యూర్ కాన్షియస్. దాన్నే కర్మ యోగము, కర్మయజ్ఞం అని కృష్ణ పరమాత్మ చెప్పారు. ప్రతి వాడు, ప్రతి జీవి తెలియకుండా యోగాన్ని అనుభవిస్తున్నాడు. తెలిసి యోగాన్ని అనుభవించేది చెప్పే టెక్నిక్ గురువు చేస్తారు. ఇప్పుడు మీరు అదే చేస్తారు.
ఈ ప్రపంచం బయట వాడికే కానీ జ్ఞానికి కాదు.
హ్మ్. అబ్బా! హ్మ్.
అట్లా ఉంటాడు అది. అట్లా ఉన్నారు అవతార పురుషులు, జ్ఞానులు.
హ్మ్.
అద్భుతమైన మా గురువు గారిని అడిగాను, సద్గురు శివానంద భగవాన్ వారు, మీరు ఎట్లా ఉంటారు అని.
హ్మ్.
ఒక క్షణం క్రితం నాకు తెలియదు, ఒక క్షణం తర్వాత నాకు తెలియదు, ఉన్నదే ఉంది అంటారు.
హ్మ్.
అది ఆ స్టేట్. అది మీరు కూడా పొందొచ్చు. అట్లా ఉన్నారు, పొందుతున్నారు.
హ్మ్.
కానీ అది అదేని మనకి తెలియదు. దాని కొత్త పేరు దైవం అనేటప్పటికి ఎక్కడో ఏదో లోకంలో ఉన్నారు, ఆయన విడిగా ఉంటాడు. అట్లాంటి భావాలు చిన్నగా పోతాయి లోపలికి వెళ్ళినప్పుడు.
హ్మ్.
నన్ను నేను తెలుసుకోవటం వల్ల ఏమిటి అంటే అపార్థ భావం దూరం అవుతుంది.
హ్మ్. అసలు ఎవ్వరి మీద కోపతాపాలు ఉండవు.
మీకు అర్థం ఇంకేం వస్తుంది?
అదే అసలు మనకి దుఃఖ అంటే దుఃఖం ఏదో నా దగ్గర లేదని, వాళ్ళేదో నన్ను చూడట్లేదని ఏది ఉండదు. హ్మ్.
ఏది ఉన్నప్పుడు అంటే ఇవంతా ఏంటంటే అమ్మా, ఒక బాడీ కాన్షియస్ చేస్తున్నటువంటి మెయిన్ ఈ బాడీ కాన్షియస్ ఇదే కల్ప్రిట్ అంటే మెయిన్ దోషం అక్కడే జరుగుతుంది.
అంటే చాలా ఆనందంగా ఉంటది జీవితం కూడా. హ్మ్. హ్మ్.
అన్నింటికీ కారణం ఇదే, అన్నిటికీ.
హ్మ్. బాడీ కాన్షియస్సే. అవును.
దీనికి ఉదాహరణ ఒకసారి ఏమైందంటే తొంభైలో గురువు గారి దగ్గరికి వెళ్ళి అప్పుడే మొదలైంది, నేనెవరు, ఏం దర్శనం అవుతుంది లోపల, మనకు సంప్రదాయంలో లోపల జ్యోతి దర్శనం అవుతుందని ఉంది.
కొంచెం హ్మ్.
నాకు అది కనపడుతుందా? గురువుగారు బయట ఉన్నారు నాచారంలో. వెళ్ళి స్వామి మరి లోపల జ్యోతి దర్శనం అవుతుందా అని అడిగాను. నిద్రలో ఏం చూస్తున్నావు అన్నారు.
<chuckles>
అయిపోయింది, లోపలికి వెళ్ళిపోయారు, నేను బయటకు వచ్చాను, అంతే.
అంటే ఒకటే మాట. అంతే. <laughs> ఆ!
ఎప్పుడైనా ఒకటే మాట. అట్లా ఒకసారి కల్లో కనపడ్డారు. నాకు బర్త్డే, నా బర్త్డే రోజు గురువు గారు అటు ఖమ్మం దగ్గరకు వచ్చారు. రాత్రి కల్లో ఏమడిగారంటే, ఆత్మ వెలుగా చీకట అని అడిగారు ప్రశ్న స్వప్నంలో.
అబ్బా! హ్మ్.
సరే నేనేం చెప్పానంటే స్వప్నంలో అది వెలుగు కాదు చీకటి కాదు. వెలుగు చీకటి అన్నది ఆలోచన కదా, ఆలోచన కదా.
హ్మ్.
మీరు చూస్తే ఇది చీకటి పడింది అప్పుడే అంటారు, ఆలోచన వస్తే అది చీకటి అయింది, అబ్బో అప్పుడే తెల్లారింది అంటారు.
హ్మ్. ఇప్పుడు వెలుగైంది.
ఆలోచన.
ఆ!
గురువుగారి దగ్గరికి వెళ్ళి ఇట్లా కల వచ్చింది, ఇట్లా అడిగారు అన్నారు. అది వెలుగు కాదు చీకటి కాదు, అది అది అన్నారు. వెలుగుకి వెలుగు, అది
హ్మ్.
చీకటిలో వెలుగు, చీకటి కూడా వెలుగే. చీకటి కనపడుతుంది అంటే వెలుగు కాదు. మీకు ఒకటి కనపడింది అంటే అది వెలుగే అయితేనే కనపడుతుంది.
<chuckles>
చీకటి కూడా వెలుతురే, కానీ వస్తువు కనపడని వెలుతురు అది.
హ్మ్.
వస్తువు కనపడని చీకటి వెలుతురే అయితే ఆ వెలుతురు జ్ఞానమే.
హ్మ్.
మీ నిద్రలో మీకు ఏదీ కనపడదు, కానీ కనపడుతున్న విషయాన్ని కూడా మీరు పొద్దున్నే చెప్పగలుగుతున్నారంటే ఆ జ్ఞానమే జ్ఞానం. దానికోసమే ఈ తపనంతా.